ఇప్పుడు తీసుకో నాంపల్లి గుట్ట
ఎంట్రన్స్,
ముప్పై రూపాయలు.
గుట్ట ఎంట్రన్స్,
ఇది ఘాట్ రోడ్ రా.
ఇది తీయాలే లేకుంటే లేదు పైసలు.
ఘాట్ రోడ్. లోపల కొంపలు.
హాయ్ ఫ్రెండ్స్, ఇది నాంపల్లి గుట్ట.
ఇప్పుడు మనం లోపల పోకపోతున్నాం. లోపల కొంపలు.
హాయ్ ఫ్రెండ్స్, ఇది నాంపల్లి గుట్ట.
ఇప్పుడు మనం లోపల పోకపోతున్నాం.
పదా చరణ్.
డైలాగ్ మర్చిపోయినా.
ఏం కాదు, నేనున్నాపా నేనున్నాపా
నీ వల్ల కాకపోతే నేను తీసుకపోతుందా?
తీసుకోరు పరి. ఏ లేదు బా, ఏం కాదు, వస్తాడు బా, నేను తీసుకోవద్దా.
కొంచెం తొందర రావచ్చు అని నేను
ఏ లేదు పా.
ఇక పట్టుకో స్టిక్.
ఇది పట్టుకో ఈ హ్యాండ్తో నువ్వు.
ఇక లాస్ట్లో ఉన్నా నేను. ఇది లోపల మనకు కనబడే పాము లోపలదండి.
ఏం చేస్తుంది అంటే ఇంకా మీరు చెప్తున్నాడా? ఎందుకు కథ తెలుసా నీకు? ఆ కథ తెలుసా? తెలియదా? అంటే రాజు కత్తి పట్టుకున్నాడు.
లక్ష్మీ
ఎంతంట తీసుకోండి. ఏమైంది సంధ్య? తీసుకో. ఎంత బ్రో? ఎంత సంధ్య? ఇక అవి తీసుకో జేబులోకి వెళ్ళి. ఛానల్ నుంచి వచ్చిన అబ్బా.
ఏమైందిరా? వా, వచ్చేటప్పుడు మొక్కలే కానీ పోయేటప్పుడు మొక్కుతున్నావు సంధ్య.
వస్తావు.
కమన్ చూడు, ఇగో నిన్న తిత్తానా. దా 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 దా.